నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తిరుమల శ్రీవారి ఆలయ గౌరవ ప్రధానార్చకుడు రమణ దీక్షితులను తొలగించాలని టీటీడీ సంచలన నిర్ణయం తీసుకుంది. టీటీడీ ప్రతిష్టకు భంగం కలిగించేలా రమణ దీక్షితులు వ్యవహరించారని టీటీడీ పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు. టీటీడీ ఈవో, అహోబిలం మఠం జీయంగార్లు, అర్చకులపై రమణ దీక్షితులు అనుచిత వ్యాఖ్యలు చేశారని, క్రమశిక్షణ రాహిత్యంతో వ్యవహరించిన రమణ దీక్షితులను టీటీడీ నుంచి తొలగిస్తున్నామని ప్రకటించారు చైర్మన్ కరుణాకర్ రెడ్డి. టీటీడీ ఫిర్యాదుతో తిరుమల వన్ టౌన్ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. టీటీడీ పరిపాలనా అంశాలు, అధికారులు, పోర్టు సిబ్బంది, జీయంగార్లపై రమణ దీక్షితులు తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేసినట్టు సోషల్ మీడియాలో ఓ వీడియో వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ అహోబిలం మఠం నుంచి కూడా టీటీడీకి లేఖ పంపింది. టీటీడీ ప్రతిష్ట దిగజారేలా రమణ దీక్షితులు వ్యాఖ్యలు చేశారంటూ టీటీడీకి చెందిన cyber security and social media monitoring cell ఫిర్యాదు చేసింది. ఈ వ్యవహారం భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉందని టీటీడీ పేర్కొంది. దీంతో రమణ దీక్షితుల్ని విధుల నుంచి తొలగించింది. రమణ దీక్షితులు తాజాగా విడుదల చేసిన వీడియో వ్యవహారంపై ఉద్యోగ సంఘాలు కూడా ఘాటుగా స్పందించాయి. టీటీడీ సొమ్ము తింటూ టీటీడీపై బురద జల్లుతున్న రమణ దీక్షితుల్ని బహిష్కరించాలని, ఉద్యోగం నుంచి తొలగించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేశాయి. రమణ దీక్షితుల వ్యవహారం చినికి చినికి గాలివానగా మారడంతో టీటీడీ పాలక మండలి ఆయన పైన వేటు వేయాల్సి వచ్చింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధానార్చకుడి పైన కేసు నమోదు చేయటం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఎప్పుడూ ఇలాంటి వాతావరణం లేదంటున్నారు భక్తులు. తిరుమల కొండపైన రమణ దీక్షితుల వ్యవహారం మొదటి నుంచి వివాదాస్పదంగా అవుతూనే ఉంది. ఆయన ప్రతిసారి ఏదో ఒక అంశంపైన విమర్శలు చేస్తూ ఉండేవారు. తిరుమల హుండీలో డబ్బులు వేయొద్దని, ఆ విరాళాలు అక్రమంగా వాడేస్తున్నారని టీటీడీ పైన గతంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. టీటీడీ దేవస్థానం మీద, అధికారుల మీద అవాక్కులు చవాకులు మాట్లాడారు. టీటీడీ క్వార్టర్స్లో ఉంటూ అధికారులను ఇష్టం వచ్చినట్టు తిడతారు. మీడియాతో మాట్లాడేటప్పుడు కూడా సంయమనం ఉండదు. TDP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద వివాదాలకు కారణమయ్యారు. ఆభరణాల గురించి కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. రమణ దీక్షితులకు టీటీడీలో అత్యంత వివాదాస్పద వ్యక్తిగా పేరుంది. రమణ దీక్షితుల కారణంగా ఏడు కొండలపై ఆధ్యాత్మిక వాతావరణం దెబ్బతినేలా ఉందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రమణ దీక్షితులు గతంలో సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టేవారు. తర్వాత వాటిని తొలగించేవారు. అప్పటికే ఆయన పోస్టులు వైరల్ అయ్యేవి, ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్లుగా వచ్చేవి.
జరగాల్సిన నష్టం అంతా జరిగేది. తాజాగా రమణ దీక్షితుల్ని టీటీడీ సస్పెండ్ చేయడంతో ఆయన ఏం చేస్తారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తన సస్పెన్షన్ పైన ఆయన కోర్టుని ఆశ్రయించే అవకాశం ఉందంటున్నారు. మొత్తం మీద రమణ దీక్షితుల వ్యాఖ్యల కారణంగా తిరుమల కొండ ప్రతిష్ట మసకబారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.